హలో అందరికీ, నేనైతే మిగిలిపోయిన క్లాత్తోనైతే ఈ విధంగా అయితే చిన్న పర్స్ అయితే రెడీ చేసిన. ఈ పర్స్ అయితే మనం షాపింగ్కి వెళ్ళినప్పుడైనా, కిరాణా షాప్కి వెళ్ళినప్పుడైనా, మార్కెట్కి వెళ్ళినప్పుడైనా తీసుకెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. అయితే నాకు బాగా జలుబు చేసి ఫీవర్ ఉందండి. కొంచెం అయితే వాయిస్ బాగోపోయినా అడ్జస్ట్ అవ్వండి, వీడియో అయితే చూసేయండి, ఓకేనా? మన ఛానల్ ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అయితే ఈ పర్సులు ఎక్కడ సేల్ చేస్తున్నా, ఎంతకు సేల్ చేస్తున్నా అనేది మొత్తం డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. నేను బ్లౌజ్ కుట్టంగా మిగిలిన క్లాత్ అండి. ఇది పొడవు అయితే 13 ఇంచులు తీసుకుంటున్నా. అలాగే వెడల్పు అయితే 9.5 అయితే తీసుకుంటున్నా. 9.5 వెడల్పు, పొడవు 13 ఇంచులు అయితే తీసుకున్నా. మీకు కొంచెం పెద్దగా కావాలంటే ఇంకొంచెం ఒక 1 ఇంచు 2 ఇంచు ఎక్స్ట్రా కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే మెయిన్ ఫ్యాబ్రిక్, అలాగే ఇదైతే క్యాన్వాస్ అండి. క్యాన్వాస్ మనకైతే ఎక్కడ టైలరింగ్ షాప్లో అయినా దొరుకుతుంది. అలాగే లైనింగ్, ఈ 3 పీసులు సేమ్ మెజర్మెంట్లో అయితే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్, తర్వాత మధ్యలో క్యాన్వాస్, లైనింగ్ పెట్టేసుకొని 4 సైడ్లో కూడా కుట్లు అయితే వేసేసుకోండి. 4 సైడ్లు కుట్లు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే మాత్రం కట్ అయితే చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే మొత్తం కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే మనకైతే ఈ విధంగా అయితే ఉంటుంది నీట్గా. ఇప్పుడైతే నేను ఇది ఎలా కట్ చేయాలి, ఎలా జిప్ వేయాలి అనేది అయితే చూపిస్తాను. దీనికైతే మనకు 2 జిప్పులు అయితే యూజ్ అవుతాయి. ఇప్పుడు 1.5 దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. 1.5 ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రేట్గా అయితే ఒక స్కేల్తోనైతే మార్కింగ్ చేసుకొని ఈ పీస్ అయితే కట్ చేసుకోవాలండి. మనకు ఓన్లీ 1 జిప్పు కావాలన్నా కూడా ఒక జిప్పుతో అయినా కుట్టేసుకోవచ్చు. నేనైతే ఇంకా 2 జిప్పులు అయితే పెట్టుకుంటున్నా, చేంజ్ చేసుకోనికి, ఏమంటారు మనీ వేసుకోనికి అలా అయితే యూజ్ అవుతుంది కదా. ఇంక ఇలా ఈ పీస్ కట్ చేసుకున్న తర్వాత ఈ పెద్ద పీస్కి అయితే మనం ఒక జిప్ అయితే అటాచ్ అయితే చేసేసుకోవాలి. జిప్ అయితే ఉల్టా పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే జిప్పు ఉల్టా పెట్టేసుకోండి. జిప్పు అనేది ఉల్టా పెట్టేసుకున్న తర్వాత దాని మించి అయితే కుట్టు వేసేసుకోవాలి. ఈ కుట్టు మనం కొంచెం జిప్ అనేది క్లాత్ కంటే కొద్దిగా ఎక్స్ట్రా ఉంచుకొని కుట్టుకున్నారంటే మనకు పోగులు అనేది బయటికి రాకుండా జిప్పునే ఇటు సైడ్కి కూడా మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పైనుంచి అయితే ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. అణుగుడు కుట్టు వేసుకుంటే మనకి ఇందులోంచి పోగులు అనేది బయటకు అనేది రాదు, మనకి ఇంకా ఎక్స్ట్రా పని కూడా ఉండదు. ఈ విధంగా అయితే కుట్టుకోండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉంది. ఇప్పుడైతే మనం 1.5 ఇంచు ఉన్న పీస్ అయితే కట్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా ఈ జిప్పు ఇంకొక సైడ్కి అయితే ఈ విధంగా అయితే కుట్టు వేసేసుకోండి. ఒకవేళ నేను చెప్పడం ఏమైనా మిస్టేక్ అయినా కూడా మీరైతే వీడియోని అబ్జర్వ్ చేయండి, క్లారిటీగా అయితే మీకు అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ పీస్ కూడా ఈ విధంగా అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత ఇది కూడా పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా ఉల్టా తీసుకొని అయితే కుట్టు వేసుకోండి. నేనైతే రన్నర్ అనేది ఎక్కడ తీయలేదండి, నాకు ఇలా కుట్టడం అలవాటే కాబట్టి రన్నర్ తీయలేదు. మీకు ఏమన్నా ఇబ్బందిగా ఉంటే రన్నర్ తీసుకొని కుట్టు వేసుకున్న తర్వాత రన్నర్ అయితే జాయింట్ చేసేసుకోవచ్చు. ఇదైతే హ్యాండిల్ అండి. హ్యాండిల్ కోసం అయితే నేను 12 ఇంచెస్ అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నా. చూడొచ్చు, మీకు 12 ఇంచెస్ వరకు అయితే హ్యాండిల్ నేను రెడీ చేసుకున్న తర్వాత ఇలా మిడిల్లోకి అయితే మనము ఈ క్లాత్ ఉంది కదా, మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇటు 2 ఇంచులు అటు 2 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండిల్స్ అయితే ఈ విధంగా అయితే ఒక సైడ్కు పెట్టుకున్న తర్వాత ఇంకొక సైడ్కి కూడా కుట్టు అయితే వేసేసుకోండి. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ విధమైన ఇంకేమైనా పర్సులు కానీ అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఇంకేమైనా మోడల్స్ కావాలన్నా కూడా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఖచ్చితంగా మీకైతే వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను. చూడొచ్చు, ఈ విధంగా హ్యాండిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే జిప్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చేయడం వల్ల మనకైతే హ్యాండిల్ కుట్టింది కూడా మనకు బయటకైతే కనిపించదు, జిప్పు లోపలికైతే వెళ్ళిపోతుంది. మన ఛానల్లో అయితే ఇలాంటి పర్సులు కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఇప్పుడైతే చూసేయండి, ఓకేనా. ఇలా ఒక సైడ్కి అయితే కుట్టు వేసుకున్న తర్వాత ఇదైతే పైనుంచి అయితే కుట్టు వేసుకోవద్దండి. ఇక్కడ మనము ఇంకొక పీస్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ లైనింగ్ అయితే నేను 6 ఇంచుల వరకు అయితే తీసుకున్నానండి. ఇది మనకు ఇంకొక చిన్న పాకెట్ అనేది వస్తుంది కదా, మనం 2 జిప్పులు పెట్టినాం కదా చిన్న పాకెట్ కోసము. నేనైతే 6 ఇంచుల వరకు అయితే తీసుకొని ఇప్పుడు మనం ఆ జిప్పు మించి అయితే ఈ విధంగా లైనింగ్ పెట్టుకొని కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు పై కుట్టు అయితే వేసేసుకోవాలి. లైనింగ్ అయితే లోపలికి అనేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లోపలికి అనేసి అయితే పైనుంచి అయితే జిప్పు పైనుంచి ఇంకొక కుట్టు అయితే వేసేసుకోండి. నేను చెప్పడం ఏమైనా మిస్టేక్ అయినా కూడా మీరైతే వీడియోని అయితే అబ్జర్వ్ చేయండి, ఓకేనా. నాకైతే బాగా జలుబు చేసి అయితే వాయిస్ రావట్లేదు, కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వండి. ఇంకా ఇదైతే మనం మధ్యలో అయితే ఈ విధంగా ఒక కుట్టు కూడా వేసేసుకోవాలి. ఇంకా అది మనకు పాకెట్ అయితే రెడీ అయిపోతుంది అక్కడ. ఇంకా ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ కూడా మధ్యలోకి అయితే ఏమంటారు మార్కింగ్ వేసుకొని మళ్ళీ అటు 2 ఇంచులు ఇటు 2 ఇంచులు వేసుకున్న తర్వాత సేమ్ హ్యాండిల్స్ అయితే ఫస్ట్ మనం ఎలా జాయిన్ చేసుకున్నామో అదే ప్రాసెస్లో అయితే ఇటు సైడ్ కూడా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే ఇటు సైడ్ కూడా జాయింట్ అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జిప్ అనేది వేయాలి. ఇలా వేయడం వల్ల మనకు హ్యాండిల్స్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకు కార్నర్స్ జిప్ ఉంది కదా, ఇంక ఈ జిప్ అనేది ఈ క్లాత్కి జాయింట్ అయితే చేయాలి. కనిపిస్తుంది కదా మీకైతే. ఈ జిప్పుకు ఇటు సైడ్ పైనుంచి అయితే కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఎవరు హైప్ ఇవ్వట్లేరు. లైక్ చేసి హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా. ఇలా కుట్టిన తర్వాత ఇలా అయితే ఉల్టా తీసేసుకొని పైనుంచి అయితే కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ జిప్పు నుండి కూడా ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. మీకు ఇలా కుట్టడం ఇబ్బంది ఉంటే రన్నర్ తీసి ఇలా కుట్టు వేసిన తర్వాత రన్నర్ అయితే జాయిన్ చేసుకోవచ్చు. నేను ఇంకా రెగ్యులర్గా పర్సులు కుడతా కాబట్టి నాకైతే అలవాటు అండి ఇది. ఇంకా అలా కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఉల్టా అయితే తీసేసుకోవాలి. ఉల్టా తీసుకున్న తర్వాత ఇక్కడైతే ప్రాసెస్ అనేది చూపిస్తా, అబ్జర్వ్ చేయండి, ఓకేనా. ఇంకా నేను ఎలా బ్యాగులు ఎక్కడ అమ్ముతున్నా, పర్సులు ఎక్కడ సేల్ చేస్తున్నా, ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది అయితే చెప్తాను. ఇక్కడైతే నేను ఇది హ్యాండిల్స్ అనేవి లోపలికైతే అనుకోవాలి. హ్యాండిల్స్ అనేది లోపలికి అనుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ అయితే కుట్లు వేసేసుకోవాలి. ఇటు కార్నరు అటు కార్నర్ జాయింట్ అయితే చేసుకోవాలండి. నేనైతే ఇవి పర్సులు అయితే అన్నీ ఒకేసారి అయితే కుట్టుకుంటా. అన్నీ ఒకేసారి కుట్టుకొని అయితే ఇప్పుడు మన ఏరియాలో అయితే మార్కెట్లు ఉంటాయి కదా, అంటే అంగడి జరుగుతుంది కదా కూరగాయల మార్కెట్, అక్కడైతే నేను సేల్ అయితే చేస్తున్నానండి. ఇంకా డీటెయిల్స్ అయితే చెప్తా, ఇప్పుడైతే వీడియో చూడండి. ఇది ఇప్పుడు కార్నర్స్ ఉంది కదా, కార్నర్స్కి అయితే 1 ఇంచ్ వరకు అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. 2 సైడ్స్ కూడా ఇలా 1 ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకొని ఆ 1 ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకుంది అయితే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోండి. రెండు సైడ్లు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సైడ్లను కూడా ఈ కట్ చేసుకున్న కాడైతే ఇవి కూడా మనమైతే జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే రెండు సైడ్లు జాయింట్ అయితే చేసేసుకోండి. మీకు ఒకవేళ మార్కెట్లో పెట్టి అమ్మడం ఇష్టం లేకపోతే మీకు దగ్గరలో లేడీస్ కార్నర్స్ కానీ లేదంటే ఇంకా వేరే షాపులు ఉంటాయి కదా, అలాంటి షాపులలో వెళ్ళి మీరు కుట్టిన పర్సులు అనేది చూపించి మేము ఇంత సేల్ చేస్తున్నాము, మీరు మార్జిన్ చేసుకొని సేల్ చేసుకోండి అని వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళు కూడా మీ కుట్టిన విధానం నీట్గా ఉండి మీ పర్సులు మీ బ్యాగులు నచ్చితే వాళ్ళు తీసుకొని అయితే సేల్ చేసుకుంటారండి. నేనైతే ఇవి 60 రూపీస్కి అయితే సేల్ చేస్తున్నా. ఒక్కొక్కరు 60 తీసుకుంటారు, ఒక్కొక్కరు అయితే 50 రూపీస్కి కూడా తీసేసుకుంటారు. నేనైతే చెప్పడమే 60 రూపీస్ అయితే చెప్తాను. ఇంకా తీసుకునే వాళ్ళైతే 60 రూపీస్కి తీసుకుంటారు, ఇంకా కొంతమంది అయితే 50 రూపీస్కి కూడా తీసుకుంటారు. ఇంకా నేనైతే ఇచ్చేస్తానండి, 50 రూపీస్ అయినా ఇచ్చేస్తే ఇంకా అంతకు తక్కువ అయితే ఇవ్వను. ఎందుకంటే మనము రెండు జిప్పులు పెడుతున్నాం కదా, జిప్పులకే 10 రూపీస్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ఇంకా క్లాత్ ఉంటుంది, అందులో మనము ఏమంటారు లైనింగ్ వేస్తాము, అలాగే ఇంకా ఫామ్ షీట్ అవన్నీ వేస్తాం కాబట్టి నేనైతే 50 రూపీస్ చూసుకొని అయితే ఇచ్చేస్తానండి. 50 రూపీస్ అయితే ఖచ్చితంగా చూసుకుంటాను నేను, ఎందుకంటే క్లాత్ అలాగే స్టిచ్చింగ్ అలాగే జిప్పులు అవన్నీ కావాలి కదా. ఇంక ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉల్టా తీసేసుకోండి. ఉల్టా తీసుకున్న తర్వాత మనకి ఈ మూలలు అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉల్టా తీసుకుంటే మనకు బ్యాగ్ అనేది నిల్చుంటుంది. మనం అందులో చూస్తున్నారు కదా, అందులో నేను ఏమీ పెట్టలేదు. ఇప్పుడు నేను అందులో ఏమంటారు ఫోను పెట్టలేదు, అమౌంట్ పెట్టలేదు, అయినా కూడా ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఎంత నీట్గా ఎంత క్యూట్గా చాలా బాగుంది కదా. ఇదైతే నేను బ్లౌజ్ కుట్టినాక మిగిలిన చిన్న క్లాత్ అండి. ఇది మనం పడేస్తే వేస్ట్ అయిపోతుంది. నేను పడేయకుండా ఇది పట్టు క్లాత్ బాగుంది కదా అనేసి దాచిపెట్టి అయితే ఐరన్ చేసి ఈ విధంగా కుట్టిన. ఇంకొకటి పర్సు కూడా రెడీ చేసిన. ఇదైతే కొంచెం హ్యాండిల్స్ అనేది కొంచెం పెద్దగా ఇచ్చిన. కొంతమంది హ్యాండిల్ పెద్దగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది ఇలా చిన్నగా క్యూట్గా ఉంటే ఇష్టపడతారు. అందుకోసమే నేనైతే ఒకటి పెద్దగా ఒకటైతే చిన్నగా అయితే ఇచ్చిన. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది నా చిన్న ఈ ఐడియా, అలాగే నా బిజినెస్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.